హలో అండి, welcome back to my channel. ఇప్పుడు నేను ఆషాఢం సేల్ ఆఫర్ కింద సౌత్ ఇండియా షాపింగ్ మాల్ విజయవాడలో అయితే ఉన్నాను. ఇక్కడ కనిపిస్తున్న ఒక టూ శారీస్ అయితే ముందు నేను సెలెక్ట్ చేసుకున్నాను. వీటిలో ఇంకా ఫైనల్గా ఏం తీసుకుంటాను, ఇంకా ఎంత వెయిట్ పడింది, ఆ వెయిట్కి తగ్గట్టు ఎంత ప్రైస్లో ఆ శారీని అయితే కొన్నానో లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే కలెక్షన్ ఎలా ఉందో మొత్తం చూసేయండి.
ఇంక ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకున్న శారీస్ అయితే ఇవి రెండు అనమాట. ఇవి రెండిట్లో ఒకటైతే పట్టు శారీ, ఇంకొకటి
అలాగే త్రీ థౌజండ్ శారీ అనేది వన్ ప్లస్ వన్ ఆఫర్లో కూడా ఉంది.
అంటే రెండు చీరలు మూడు వేలు, అదే ఒక చీర అయితే పదిహేను వందలు అనమాట. ఇప్పుడు దీన్ని నేను వెయిట్ చూపించుకున్నాను, ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంది. ఇంకా ఆ రేటుకు తగ్గట్టు పదిహేను వందల రూపాయలు పడాల్సిన శారీ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు నాకు ట్వెల్వ్ ఫార్టీ రూపీస్కే ఇంకా చేతికైతే వచ్చింది.
ఇంక ఈ రెండిట్లో ప్రైస్ విషయానికి వస్తే ఇదేమో కేజీ వచ్చి త్రీ థౌజండ్. ఇది సెమీ పట్టేం కాదు, రియల్గా అంటే మంచి పట్టే అనమాట.
శారీ యొక్క కలర్ కాంబినేషన్ కానీ బిగ్ బార్డర్ కానీ చాలా బాగా వచ్చింది. ఇదిగోండి బిల్లింగు, ఇక్కడ నాకు వచ్చింది కదా శారీ త్రీ థౌజండ్ రూపీస్ అని పక్కన పడుతుంది కదా, దాని పక్కన మెయిన్ బిల్ అయితే ఉంది పన్నెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలని. ఈ రేటుకి అయితే నాకు ఇంకా ఈ శారీ వచ్చింది. లాస్ట్ ఇయర్ నేను క్రషెడ్ శారీస్ అయితే తీసుకున్నాను, దాన్ని హాఫ్ శారీలా కన్వర్ట్ చేయడానికి కానీ పిల్లలకి ఇంకా నాకు అలా చాలా తీసుకున్నాను. అవి టూ ఫిఫ్టీ రేంజెస్లోనే చాలా బాగా దొరికాయి. కానీ ఈసారి కొంచెం కాస్ట్ తక్కువలో అయితే ఎక్కువ అనిపించలేదు, కానీ నాకు ఈ పట్టు శారీ అనేది రీజనబుల్గా అనిపించాయి. అదే ఈ ఆషాఢం కాకుండా మామూలు డేస్లో అయితే కనుక ఈ శారీ రెండు వేలన్నర కాడ నుంచి మూడు వేల రూపాయల వరకు నిజంగా అమ్మేవాళ్ళు. ఇప్పుడే అనమాట ఇలాగ ఆఫర్లో రావడము. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియోలో చూపించిన శారీస్ అనేది ఎలా ఉన్నాయో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.